టార్గెట్ ఫిక్స్ అయింది, ఆపరేషన్ మొదలైంది. కరేబియన్ సముద్రాన్ని దళాలు చుట్టుముట్టాయి. ఆ చిన్న దేశంపై అగ్రరాజ్యం పెద్ద స్కెచ్ వేసింది. ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలున్న కంట్రీపై కన్నెర్ర చేస్తోంది. అధికంగా చమురు కొనుగోలు చేస్తోన్న అమెరికా ఇప్పుడు ఆ దేశాన్ని సొంతం చేసుకునేందుకు వ్యూహరచన చేస్తోంది. ఇంతకీ ట్రంప్కు కొరకరాని కొయ్యగా మారిన నేత ఎవరు? ఆ ప్రభుత్వాధినేత బిన్ లాడెన్ కంటే డేంజరా? ఆయన ఎలా అయినా దారిలోకి తెచ్చేందుకే డొనాల్డ్ కార్యవర్గం ప్రయత్నిస్తోందా? త్వరలోనే ఆ దేశంపై సైనిక చర్య తప్పదా? ఆ దేశాధినేతను గద్దె దించడమే అమెరికన్ల లక్ష్యమా?
కరేబియన్ సముద్రంలో అలజడి. వెనిజులాపై డొనాల్డ్ ట్రంప్ యుద్ధ గర్జన. బోర్డర్లో యుఎస్ బి ఫిఫ్టీ టూ బాంబర్ల చక్కర్లు. పక్కలో బలెంలా మారిన వెనిజులాపై సైనిక చర్యకు దిగేందుకు అమెరికా సిద్ధమైనట్టు కనిపిస్తోంది. బెదిరింపులకు ఆ దేశాధ్యక్షుడు నికోలస్ మదురో లొంగకపోవడంతో బలవంతంగానైనా ఆయన గద్దె దించాలని ట్రంప్ నిర్ణయించుకున్నట్లు తాజా పరిణామాలు వెల్లడిస్తున్నాయి. కరేబియన్ సముద్రంలో భారీగా యుద్ధ నౌకలు, జలాంతర్గాములు, అత్యాధునిక ఫైటర్ జెట్లు మోహరించాయి. దీంతో వెనిజులా సరిహద్దులో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏ క్షణమైనా అమెరికా దళాలు చొరబడొచ్చని ప్రచారం జరుగుతోంది. ప్రపంచంలోనే భారీ చమురు నిల్వలున్న దేశంగా ప్రసిద్ధి చెందిన వెనిజులా ఆక్రమణకు ట్రంప్ ప్రయత్నిస్తున్నారు. ఎన్నో ఏండ్లుగా ఆ దేశంపై కన్నేసిన అగ్రరాజ్య అధినేత డ్రగ్స్ ముఠాల నెపంతో వెనిజులాను కబళించడానికి ఉవ్విళ్లూరుతున్నారు. అందులో భాగంగానే కరేబియన్ సముద్రంలో భారీ ఎత్తున సైన్యాన్ని మోహరిస్తున్నారు. తాజాగా రెండు అమెరికా బి ఫిఫ్టీ టూ బాంబర్లు కరేబియన్ సముద్రంలో వెనిజులా తీరం వెంబడి ప్రయాణించాయి. దీంతో ఒక్కసారిగా యుద్ధ వాతావరణం నెలకొంది. అమెరికా బి ఫిఫ్టీ టూ బాంబర్లు వెనిజులా తీరానికి సమాంతరంగా ప్రయాణించి ఆ తర్వాత రాజధాని కరాకస్కు ఈశాన్య దిశలో కాసేపు చక్కర్లు కొట్టాయి. అనంతరం తిరిగి తీరం వెంబడి ప్రయాణిస్తూ ఉత్తర దిశగా సముద్రంలోకి వెళ్లిపోయినట్లు విమాన కదలికల్ని ట్రాక్ చేసే website flight radar twenty four ద్వారా తెలిసింది. అక్టోబర్ మధ్య నుంచి అమెరికా సైనిక విమానాలు వెనిజులా సమీపంలో ప్రయాణించడం ఇది నాలుగోసారి. గతంలో ఒకసారి బి ఫిఫ్టీ టూ, రెండుసార్లు బి వన్ బి బాంబర్లు ఇలాంటి విన్యాసాలు చేశాయి. ఇప్పుడు బి ఫిఫ్టీ త్రీ బాంబర్లు దడ పుట్టిస్తున్నాయి. వైమానిక యుద్ధ సామగ్రితో యుఎస్ఎస్ గెరాల్డ్ are Ford యుద్ధ నౌక ఏ క్షణంలో అయినా విరుచుకుపడేందుకు సిద్ధంగా ఉన్నది. వీటితో పాటు నాలుగు వేల ఐదు వందల మంది సైనికులు, రెండు వేల మూడు వందల మంది మెరైన్లు కూడా సిద్ధంగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైతీ అంతర్గత విషయాలలో జోక్యం చేసుకున్న అమెరికా అప్పుడు కూడా ఇదే స్థాయిలో అక్కడ సైన్యాన్ని మోహరించడం చూస్తుంటే ప్రపంచంలో మరో యుద్ధం రావడం ఖాయంగా స్పష్టమవుతోంది.
వెనిజులాను ఆక్రమించుకోవాలన్న ఆశ ట్రంప్కు ఎప్పటినుంచో ఉంది. తొలిసారి అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పదిహేడులో ఓ ఇంటెలిజెన్స్ బ్రీఫింగ్ సందర్భంగా ఆయన వ్యాఖ్యలు దుమారం రేపాయి. వెనిజులాపై ఎందుకు యుద్ధం చేయడం లేదని ప్రశ్నించారు. వాళ్ల వద్ద చాలా చమురు ఉంది, భౌగోళికంగా మనకు చాలా దగ్గరని అప్పట్లో కామెంట్స్ చేశారు ట్రంప్. రెండు వేల ఇరవై మూడులో సైతం వెనిజులా కుప్పకూలడానికి సిద్ధంగా ఉందని ప్రకటించారు. ట్రంప్ మాటలకు కారణం కేవలం చమురు నిల్వలు మాత్రమే. రెండు వేల ఇరవై ఒకటి నాటికి వెనిజులా దేశంలో నలభై ఎనిమిది వేల మిలియన్ టన్నుల చమురును గుర్తించారు. ప్రపంచ చమురులో పదిహేడు శాతానికి సమానం. వెనిజులా నుంచి మాదక ద్రవ్యాల ముఠాలు పనిచేస్తున్నాయన్న ట్రంప్ ఆరోపణలో నిజముంది. దళాలకు దొరికినప్పుడు సముద్రంలో పారబోసే కొకైన్ దెబ్బకు అక్కడి షార్క్ చేపల్లో కూడా దాని ఆనవాళ్లుంటున్నాయంటే అక్రమ రవాణా స్థాయి ఎంతో అర్థం చేసుకోవచ్చు. వెనిజులా డ్రగ్స్ ముఠాల నుంచి తమ దేశాన్ని మాదక ద్రవ్యాలు ముంచెత్తుతున్నాయంటూ ట్రంప్ ఆరోపిస్తున్నారు. ముఠాలతో వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోకు సంబంధాలు ఉన్నాయని కూడా ఆరోపించారు. ఆయనను పట్టించే సమాచారం ఇస్తే ఏకంగా నాలుగు వందల ముప్పై కోట్ల బహుమతి ఇస్తామంటూ గతంలో బంపర్ ఆఫర్ కూడా ప్రకటించారు. మదురో సర్కార్ ఇక రోజులు లెక్కబెట్టుకోవాలని ట్రంప్ స్వయంగా సోషల్ మీడియాలో హెచ్చరించారు. అమెరికా దుందుడుకు చర్యల్ని వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో తప్పుబట్టారు. తమపై యుద్ధానికి దిగితే తాము కూడా సైనిక దాడితో సమాధానమిస్తామని హెచ్చరించారు. మిస్టర్ ప్రెసిడెంట్ ట్రంప్, జాగ్రత్తగా ఉండండి, రూబియో మీ చేతుల్ని రక్తంతో తడపాలనుకుంటున్నారు అని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు నికోలస్. వెనిజులా పౌరులు పోరాట యోధులని, ఎలాంటి దాడినైనా ఎదుర్కొంటారని ఆయన స్పష్టం చేశారు. అమెరికా సైన్యం మోహరింపునకు రెండు ప్రధాన కారణాలున్నాయి. వెనిజులా ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలున్న దేశం. తన అనుకూల ప్రభుత్వాన్ని అక్కడ అధికారంలోకి తీసుకొచ్చి తద్వారా వనరుల్ని కాజేయాలన్నది పెద్ద ప్లాన్. అయితే అమెరికాకు మదురో కొరకరాని కొయ్యగా మారిపోయారు. అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా నిలబడింది నికోలస్ ప్రభుత్వం. తమ దేశ ప్రయోజనాలే ముఖ్యమని ప్రకటించింది. అంతేకాకుండా రష్యా, చైనా వంటి అమెరికా ప్రత్యర్థులతో సంబంధాలు పెంచుకుంది. దీన్ని సహించలేకే అమెరికా తన సైన్యాన్ని మోహరించిందని విశ్లేషకులు భావిస్తున్నారు. చైనా మాత్రం అమెరికా ఆంక్షలకు భయపడకుండా వెనిజులాలో రెండు వందల పన్నెండు బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టింది. ఆ దేశం ఉత్పత్తి చేసే చమురులో తొంభై శాతం బీజింగ్ కొంటోంది. భారతదేశం కొన్నేళ్లు చమురు కొన్నా ఆంక్షలకు భయపడి బాగా తగ్గించేసింది. అమెరికాతో పోలిస్తే వెనిజులా సైన్యం చాలా చిన్నది. చైనా, రష్యాతో దగ్గరి సంబంధాలున్నా భౌగోళికంగా దూరంగా ఉండడంతో అవి ఎంతవరకు వెనిజులాను ఆదుకుంటాయో చెప్పలేని పరిస్థితి. ఏ క్షణాన్నైనా మొదటి క్షిపణి ప్రయోగించే అవకాశం ఉంది. ఒక తప్పు నిర్ణయం, ఒక తప్పు అంచనా ప్రపంచాన్ని మళ్లీ అగ్నిగుండంలోకి నెట్టేసే ఛాన్స్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచం మరోసారి యుద్ధపు నీడలోకి జారిపోతోంది.